హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో నేను 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారికి ఒక 5 రకాలుగా హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. అంటే మనకి ఫుల్ హ్యాండ్ వస్తుంది, షార్ట్ హ్యాండ్స్ వస్తుంది, మీడియం హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ మొత్తం కూడా మీకు ఇక్కడ కటింగ్ చూపిస్తున్నాను. సో ఈ మెథడ్తో మీరు కటింగ్ చేసుకున్నారనుకోండి, హ్యాండ్స్కి మీకు ఎక్కడ కూడా రింకల్స్ రాకున్నట్టు, అలాగే పై వైపు లేచినట్లు కూడా కాకున్నట్టు మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కటింగ్ వస్తుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. 36 నుంచి మనకి 40 చెస్ట్ సైజుల వరకు పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్ అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక లేట్ చేయకున్నట్టు ఈ కటింగ్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారికి హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుంటున్నాము. అలాగే హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 3 ఇంచెస్ దగ్గర నుంచి 5 ఇంచెస్ ఉన్నప్పుడు, ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అని ఒక హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. నెక్స్ట్ 5.5 ఇంచెస్ దగ్గర నుంచి 7 ఇంచెస్ హ్యాండ్స్ యొక్క ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలి అని చూపిస్తాను. 7.5 ఇంచెస్ దగ్గర నుంచి 9 ఇంచెస్ లోపల హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎంత హ్యాండ్ డౌన్ తీసుకోవాలి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి 9.5 ఇంచెస్ దగ్గర నుంచి 12 ఇంచెస్ వరకు, ఓకేనా, 12 ఇంచెస్ వరకు పర్ఫెక్ట్గా ఎల్బో హ్యాండ్స్ కటింగ్ అయితే ఇక్కడ మనం నేర్చేసుకుందాం, ఓకేనా. ఈ 4 హ్యాండ్స్ కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఇక ఫుల్ హ్యాండ్స్ కటింగ్ అనమాట. 12 ఇంచెస్, 12.5 ఇంచెస్ పైన 13 inches, 14 inches, 15 inches, 16 inches, 18 inches అలా ఎంత హ్యాండ్స్ లెంత్ అయినా ఉండనివ్వండి, ఫుల్ హ్యాండ్స్కి లాస్ట్గా ఫైనల్గా ఒక హ్యాండ్ కటింగ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి 5 డిఫరెంట్ హ్యాండ్స్ కటింగ్ అయితే ఉంటుంది 36 నుంచి 40 చెస్ట్ సైజ్ల వారికి, ఓకేనా. మీరు డ్రెస్సెస్కైనా కటింగ్ చేసుకోవచ్చు, బ్లౌజెస్కైనా కటింగ్ చేసుకోవచ్చు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు వీడియోని ఎండ్ వరకు చూస్తే ఈ హ్యాండ్స్ కటింగ్ ఎలా చేసుకోవాలో మీకు తెలుస్తుంది. ముందుగా మనం చూడండి, క్లాత్ని ఈ విధంగా నీట్గా ఓపెన్ చేసుకోవాలి. 1 లేయర్ క్లాత్ అయితే ఉంది. సో బ్లౌజ్ పైన మీరు డబల్ ఒకేసారి రెండు హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను కట్ చేస్తానండి, అప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు నేను ఇక్కడ ఒక్క ఫోల్డ్ ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. సో సింగిల్ హ్యాండ్ని నేను ఇక్కడ కటింగ్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్ దగ్గర నుంచి మనం లెంత్ హ్యాండ్ కటింగ్ని చేసుకుందాం, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుంటున్నాము. అంటే హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ 3 ఇంచెస్ దగ్గర నుంచి 5 ఇంచెస్ లోపల ఉన్నప్పుడు, 5 ఇంచెస్ కూడా సేమ్ మెజర్మెంటేనండి, ఖర్చులతో కలిపి చెప్పట్లేదు, ఖర్చులు కాకున్నట్టు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు చెప్తున్నాను, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ 4.5 ఇంచెస్ అనుకుందాం. 4.5 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ అయితే ఖర్చులతో కలిపి 1 ఇంచి ఎక్స్ట్రాగా తీసుకుంటాము. అంటే కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, పై వైపు మనం షోల్డర్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. సో ఇప్పుడు హ్యాండ్స్ ఇక్కడ ఒరిజినల్ లెంత్ 4.5 ఇంచెస్ మార్క్ చేశాను. పైన కింద హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి 5.5 ఇంచెస్ వస్తుంది.
సో చూడండి, కరెక్ట్గా హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ మనకి 4.5 ఇంచెస్, ఖర్చులతో కలిపి 5.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకున్నాం. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ కొలత బ్లౌజ్ ఉంటే కొలత బ్లౌజ్లో నుంచి అయినా మీరు హార్మ్ రౌండ్ని కొలుచుకోవచ్చు. లేదంటే మీరు ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నామండి అంటే బ్యాక్ పార్ట్ని నుంచి కూడా ఆల్రెడీ మీరు హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవచ్చు. నేను ఇవాళ వీడియోలో బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి కటింగ్ చేయడం అయితే చూపిస్తున్నాను. కొలత బ్లౌజ్లో నుంచి ఎలా కటింగ్ చేసుకోవాలి ఆల్రెడీ వీడియో ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ కొలత బ్లౌజ్లో చూడండి, పైవైపు షోల్డర్ ఖర్చుల కోసం వదిలేసిన తర్వాత అక్కడి నుంచి స్టిచ్చింగ్ పాయింట్ మనకి 9 ఇంచెస్ వచ్చింది. ఖర్చులతో కలుపుకుంటే మనకి 11 ఇంచెస్ వస్తుంది. అంటే ఈ మెజర్మెంట్తో మనం ఈ హార్మ్ రౌండ్ని కొలుచుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ నుంచి మనకి 11 ఇంచెస్ క్లాత్ అయితే ఉంది కదండి, ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి, మనం ఇప్పుడు కొలుచుకున్న arm shape 9 inches plus 2 inches ఖర్చుల కోసం 11 ఇంచెస్ అని మీరు ఒక గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? అంటే మీ కొలత బ్లౌజ్లో ఎలా ఉంటుందో అలా మీరు చూసుకోవాలి. ఇలా షార్ట్ హ్యాండ్స్ ఉన్నప్పుడు 3 ఇంచెస్ దగ్గర నుంచి 5 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు ఇక్కడ ఎంతైతే వస్తుందో దీని మిడిల్ పాయింట్కి మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఒకవేళ మాకు ఇక్కడ 5 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ కావాలి అండి, హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి మనకి ఇప్పుడు 5 ఇంచెస్ అనుకుందాం. ప్లస్ మనం 1 ఇంచి ఖర్చులతో కలిపి తీసుకుంటాము, 6 ఇంచెస్ మనం మార్కింగ్ చేసుకుంటాము కదండి. ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు ఈ 6 ఇంచెస్ మిడిల్ పాయింట్కి టేప్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, కరెక్ట్గా 6 ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మిడిల్ పాయింట్కి మీరు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని వచ్చిన మెజర్మెంట్ని మీరు హ్యాండ్ డౌన్లా తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్ మనకి 3 ఇంచెస్ దగ్గర నుంచి 5 ఇంచెస్ లోపల ఉండే నెంబర్స్కి అయితే ఉంటుందన్నమాట హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా నేను ఇక్కడ 5.5 ఇంచెస్ అయితే ఉంది కదండి, దాని మిడిల్కి నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టి కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ మనకి 9 ఇంచెస్ అయితే వచ్చింది కదండి, 9 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ వచ్చేసి ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మొత్తం మనకి 11 ఇంచెస్ అయితే వస్తుంది. ఈ కింద వైపు హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ 7 ఇంచెస్ ఉంటుంది షార్ట్ హ్యాండ్స్ అయితే, దాన్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఓకేనా? షార్ట్ హ్యాండ్స్ ఉన్నప్పుడు మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పైనుంచి 2 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ 1.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, 1.5 ఇంచెస్ దగ్గరికి 2 ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ పెట్టి ఈ 1.5 2 ఇంచెస్ మధ్యలో వచ్చేసి ఇలా కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటూ ఆ తర్వాత మీరు హ్యాండ్ షేప్ని తీసారనుకోండి, మీకు ఈజీగా హ్యాండ్ షేప్ వచ్చేస్తుంది. పైనుంచి 1 ఇంచి మార్క్ చేసుకుంటూ మీరు హ్యాండ్ షేప్ తీసారనుకోండి, పైన మీకు భుజం దగ్గర ఎత్తినట్లుగా వస్తుంది. అలా కాకుండా ఈ టిప్స్ పాటిస్తూ మీరు హ్యాండ్ షేప్ని డ్రా చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్నామండి, ఇలాగే కటింగ్ చేసుకుంటున్నాము మేము కూడా. స్టిచ్ చేసినప్పుడు బ్లౌజ్ పీసు హ్యాండ్స్ హెచ్చు తగ్గులు అయితే వస్తున్నాయండి అన్నట్లయితే కనుక ఇక్కడ కరెక్ట్గానే మార్కింగ్ చేసుకున్నామండి. కానీ ఒక్క మెజర్మెంట్ ఇక్కడ కొలుచుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఈ విధంగా కొలుచుకోవాలి. కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్ దగ్గరికి ఉందా అంటే ఇలా కొలుచుకున్నట్లయితే కొంచెం పైకి వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుని ఇక్కడ ఈ చిన్న క్లాత్ని కట్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు వచ్చేసి హెచ్చు తగులు రాకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా. ఇప్పుడు మనకి షార్ట్ hands కటింగ్ అయితే కట్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఫ్రంట్ లోతు ఏ విధంగా తీసుకోవాలి అని మార్కింగ్ చూడండి. ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకోవడానికి ఫోల్డింగ్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఒక మార్క్ మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి ఒక మార్క్ మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ రెండు మార్కుల మధ్యలోకి మనకి 7 ఇంచెస్ వస్తుందండి. దాని మిడిల్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ కాబట్టి మనం ఎగ్జాక్ట్గా 3.25 ఇంచెస్ తీసుకోవాలి, ఓకేనా. 3.25 ఇంచెస్ తీసుకుంటూ మనం ఇక్కడ హ్యాండ్స్ ఫ్రంట్ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు షేప్ కూడా డ్రా చేసి చూపిస్తాను, బట్ ఇక్కడ మీకు మార్కింగ్ కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ నెక్స్ట్ మళ్ళీ మనం hands కటింగ్ చేస్తాం కదండి, అప్పుడు మీకు క్లారిటీగా కనిపించేలాగా చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడైతే ఇక్కడ ప్రింటెడ్ ఉంది కాబట్టి ఇంతే కనిపిస్తుంది. ఇలా హ్యాండ్ షేప్ని తీసుకున్న తర్వాత మనకి ఇది ఒక ఐబ్రో షేప్ లాగా వస్తుందండి. కావాలంటే మీరు, నేను ఆల్రెడీ కొలత బ్లౌజ్ని యూజ్ చేసి కూడా చాలా hands కటింగ్ చేశాను. ప్లేలిస్ట్లో వెళ్ళి hands కటింగ్ వీడియో చూసారంటే మీకు పక్కా క్లారిటీగా hands కటింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వారికి ఎంత హ్యాండ్ డౌన్ తీసుకోవాలి, ఎలా మనం హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి అని చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకి షేప్ అనేది రావాలి. నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్లో మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఇప్పుడైతే మనకి షార్ట్ హ్యాండ్ కటింగ్ అయిపోయింది. అది కూడా మనకి 3 ఇంచెస్ దగ్గర నుంచి 5 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు hands కటింగ్ ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ మనకి 5.5 ఇంచెస్ దగ్గర నుంచి 7 ఇంచెస్ వరకు ఉన్నప్పుడు, ఓకేనా, ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు hands కటింగ్ ఎలా చేసుకోవాలి, హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలో చూద్దాం, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి ఇప్పుడు 6.5 ఇంచెస్ పెట్టుకుందాం, ఓకేనా. హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ 6.5 ఇంచెస్ తీసుకుంటే ఖర్చులతో కలిపి 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న మార్క్ని కింద వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ 7 ఇంచెస్ ఒరిజినల్ ఉందండి అంటే ఖర్చులతో కలిపి 8 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి, ఓకేనా. ఇప్పుడు 6.5 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఖర్చులతో కలిపి 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాము. కింద కూడా అదే లైన్ని డ్రా చేసుకున్నాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎంత మార్క్ చేసుకోవాలి అంటే హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇక్కడ 3 ఇంచెస్ పక్కగా మార్కింగ్ చేసుకోండి. 3.25 ఇంచెస్, 3.5 ఇంచెస్ అసలుగా మార్కింగ్ చేసుకోకూడదు. అలా మార్క్ చేస్తే పైకి లేచినట్టుగా వచ్చేస్తుందండి హ్యాండ్ వచ్చేసి, ఓకేనా. మనకి 5.5 ఇంచెస్ దగ్గర నుంచి 7 ఇంచెస్ ఉన్నప్పుడు హ్యాండ్స్ లెంత్ ఒరిజినల్ వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్, ఖర్చులతో కలిపి 2 ఇంచెస్. ఈ స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్ 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను కదా, ఈ మెజర్మెంట్ మీ బ్లౌజ్లో ఎంత ఉంటే మీరు అంత మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుల క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకున్నాము, హ్యాండ్ షేప్ని డ్రా చేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్ షేప్ తీయడం చూడండి. పైనుంచి ముందుగా 2 ఇంచులకి ఒక మార్క్ చేస్తున్నాను, 1.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను. ఈ 1.5 2 ఇంచుల మధ్యలో ఈ విధంగా మనం ఒక కర్వ్ షేప్ లాగా ముందుగా డ్రా చేసుకోవాలి, ఓకేనా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి నీట్గా మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ మెథడ్తో హ్యాండ్ షేప్ డ్రా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా మీకు రింకల్స్ లాగా అస్సలకి ఉండదు, ఓకేనా. ఇప్పుడైతే మనకి ఇక్కడ 5.5 ఇంచెస్ దగ్గర నుంచి 7 ఇంచెస్ వరకు ఉన్నప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అని తెలుసుకున్నాము. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారం హ్యాండ్స్ని కటింగ్ చేసుకుందాం.
సో ఇప్పుడు కటింగ్ అయితే చేసుకున్నాం కదండి. హ్యాండ్స్ ఫ్రంట్ లోతు తీసుకోవడం ఇక సేమ్ ఉంటుందన్నమాట. షార్ట్ హ్యాండ్స్కి మనం ఎలా అయితే తీసుకున్నామో అలాగే, అంటే పైనుంచి ముందుగా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 9 ఇంచ్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కుల మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేయాలి. రెండు మార్కుల మధ్య అంటే మనకి 7 ఇంచెస్ వస్తుంది కదండి, అక్కడికి టేప్ని ఫోల్డ్ చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 30 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకోవాలి. నీట్గా ఫ్రంట్ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ ఫ్రంట్ కర్వ్ షేప్ మనం కట్ చేసుకున్న తర్వాత ఒక ఐబ్రో షేప్ లాగా రావాలి. ఈ మిడిల్కి ఒక చిన్న కట్ పెడుతున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ని తీసుకుంటూ కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇలా మనం కరెక్ట్గా ఆ 1 ఇంచుకి వచ్చేసి క్రాస్గా మనం కొంచెం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? మనకి ఇప్పుడు 5.5 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ దగ్గర నుంచి 7 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ వరకు ఎలా కట్ చేసుకోవాలో తెలుసుకున్నాము. సెకండ్ హ్యాండ్ కూడా మనకి ఇప్పుడు కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మరొక హ్యాండ్స్ కటింగ్ చూద్దాము. సో చూడండి, ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ నాకు ఆపోజిట్. మరొక ఫోల్డింగ్ చేస్తున్నాను. సో ఈ బ్లౌజ్ది అనమాట, రెండు హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ కటింగ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ని యూజ్ చేస్తున్నాను. కొలత బ్లౌజ్ తీసుకుంటూ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఎంత ఉందో చూసుకుంటున్నానండి. ఇక్కడ ఈ కొలత బ్లౌజ్లో ఉండే ఈ బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి 7.5 ఇంచెస్ అయితే ఉంది. ఖర్చులతో కలిపి మనం 8.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ మెజర్ చేసుకున్నది 8.5 ఇంచెస్ దగ్గర నుంచి 9 ఇంచెస్ లోపల హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు ఈ మెథడ్తో మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ మనకి 7.5 ఇంచెస్, ఖర్చులతో కలిపి 8.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము. స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాము. ఈ మెజర్మెంట్కి హ్యాండ్ షేప్ ఎలా తీసుకోవాలి అంటే చూడండి, ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇదే బ్యాక్ పార్ట్ నేను స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్, ఖర్చులతో కలిపి 11 ఇంచెస్ అయితే ఉంది కదా, దీన్నే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం నాకు అతుకులు అయితే పడతాయండి, జాయింటింగ్ అయితే పడుతుంది. స్టిచ్చింగ్ పాయింట్ వరకు అయితే ఇక్కడ మనకి క్లాత్ అనేది ఉంది. ఈ హ్యాండ్ వచ్చేసి వాళ్ళకు పర్ఫెక్ట్గా లేదంటండి, కొంచెం పైకి లేచినట్టుగాను అలాగే చంక భాగంలో ఉండే క్లాత్ లోపలికి వెళ్ళిపోతున్నట్టుగాను ఉందంట. అందుకోసం నాకు ఈ హ్యాండ్ అయితే వద్దని నాకు ఈ ప్రాబ్లం అయితే చెప్తున్నారనమాట. హ్యాండ్స్ వచ్చేసి చాలా పైకి లేచినట్టు వస్తుంది అని. సో ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.25 ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా 3.25 ఇంచెస్ పెట్టుకుంటే అలాంటి ప్రాబ్లం ఏం రాదండి. ఈ హ్యాండ్స్ లెంత్ ఉన్నప్పుడు వాళ్ళు ఎంత పెట్టుకున్నారు అని కూడా నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు 3.25 ఇంచెస్ హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకున్నాము. స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము. పైనుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్, 2 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ని మార్క్ చేసుకున్నాము. సో ఇక్కడ ఫ్రీ హ్యాండ్తోనే హ్యాండ్ షేప్ని మనం డ్రా చేసుకోవాలి. బట్ రాదు అనే వాళ్ళకు ఇక్కడ చూడండి, కరెక్ట్గా 2 ఇంచెస్ మార్క్ ఉంది కదా, ఆ మార్క్కి మనం స్టిచ్చింగ్ పాయింట్ మార్క్కి ఈ విధంగా స్ట్రైట్గా స్కేల్తో లైన్ని డ్రా చేస్తున్నాను. జస్ట్ మీకు హ్యాండ్ షేప్ నీట్గా రావాలి అని చూపిస్తున్నాను అంతే. ఓకేనా? ఇలా హ్యాండ్ షేప్ని మార్క్ చేసి ఈ రెండు మార్కుల మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోవాలి.
ఈ పాయింట్ దగ్గర వచ్చేసి చూడండి పావు ఇంచెస్ ఈ విధంగా లోపలికి మార్కింగ్ చేసుకుంటూ షేప్ తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి మనం ఇలా పావు ఇంచి లోపలికి షేప్ తీసుకోవాలి. నెక్స్ట్ పైన 1.5 మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మనం నీట్గా కౌ షేప్ లాగా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. సో మనకి నీట్గా వస్తుంది, ఇక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు వస్తుంది. ఇప్పుడు పైనుంచి మనం నీట్గా చూడండి 1.5 ఇంచెస్ దగ్గర నుంచి మనం కౌ షేప్ని డ్రా చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ దాకా ఉంది, 2 ఇంచెస్ ఖర్చుల క్లాత్ మనకి జాయింటింగ్ పడుతుంది. నెక్స్ట్ కింద వైపు 5.5 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్, ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేస్తున్నాం చూడండి, మనకి నీట్గా పర్ఫెక్ట్గా హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ ప్లేస్ దగ్గర మనం ఇలా పావించి లోపలికి కట్ చేసుకున్నాము. ఓకేనా? ఇలా కూడా మనం హ్యాండ్ షేప్ని కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ జాయింటింగ్ పడే క్లాత్ని నేను తర్వాత జాయింట్ చేసుకుంటాను. ఫ్రంట్ కర్వ్ షేప్ ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కరెక్ట్గా ఫోల్డింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కుల మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్ మార్క్కి మార్క్ చేసుకుంటూ 3/4 ఇంచెస్ లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. నీట్గా ఇక్కడ ఫ్రంట్ షేప్ని డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ మీకు మార్కింగ్ నీట్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం ఫ్రంట్ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఆ 1 ఇంచి మార్కింగ్ దగ్గర నుంచి స్టార్టింగ్ చేసుకుంటూ చిన్న చిన్నగా ఇలా మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. సో మనకి ఇది కటింగ్ చేసిన తర్వాత ఒక ఐబ్రో షేప్ లాగా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, మనకి ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకున్న ప్లేస్ అని గుర్తుండడానికి చిన్నగా ఈ విధంగా కట్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది 7.5 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ దగ్గర నుంచి 9 ఇంచెస్ హ్యాండ్స్ పొడవు ఉన్నప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అని తెలుసుకున్నాము. ఇప్పుడు వాళ్ళ ఒక బ్లౌజ్ని పెట్టి చూపిస్తానండి. వాళ్ళు వచ్చేసి పైకి లేచినట్లుగా ఉంది హ్యాండ్స్ అని చెప్తున్నారు. బట్ ఎందుకు అలా వచ్చిందంటే చూడండి, ఇక్కడ పై వైపు హ్యాండ్స్ లెంత్ అయితే పర్ఫెక్ట్గానే ఉంది. కింద వైపు వచ్చేసి హ్యాండ్ డౌన్ తీసుకోవడంలో కొంచెం వాళ్ళు ఎక్కువగా తీసుకున్నారు. ఇక్కడికి స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా కొంచెం ఖర్చుల కోసం అని మార్కింగ్ చేసుకున్నా కూడా మనకి ఎంత హ్యాండ్ డౌన్ తీసుకున్నారంటే చూడండి, 4 ఇంచుల వరకు వాళ్ళు హ్యాండ్ డౌన్ అనేది డ్రా చేశారు. అందుకోసమే హ్యాండ్స్ వాళ్ళకు పైకి లేచినట్లుగాను ఉంది. అదేవిధంగా చంక దగ్గర కూడా క్లాత్ నిలబడుకున్నట్టు లోపలికి వెళ్ళిపోతున్నట్టుగాను ఉంది. అందుకోసం మనకి ఈ విధంగా ప్రాబ్లం వస్తుంది. అది కాకున్నట్టు ఇప్పుడు నేను చూపించిన మెథడ్తో ఈ హ్యాండ్స్కి ఇంతే హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. సో మనకి ఇప్పుడు 3 హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఎల్బో hands cutting చూద్దాం. ఇప్పుడు ఎల్బో hands cutting అండి. ఎల్బో హ్యాండ్స్ అనగానే ఒక 10 ఇంచెస్ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ అనుకుందాము. 11 ఇంచెస్ ఖర్చులతో కలిపి మార్క్ చేస్తున్నాను. ఈ మెజర్మెంట్ వచ్చేసి 9.5 ఇంచెస్ దగ్గర నుంచి 12 ఇంచెస్ వరకు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఉన్నప్పుడు మనం యూజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా 11 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాం కదా. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ పెట్టుకోవాలి.
నెక్స్ట్ స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. పైనుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటూ హ్యాండ్ షేప్ని డ్రా చేస్తున్నాను. మీరు కావాలంటే 1.5 ఇంచెస్ మార్క్ చేయండి. నెక్స్ట్ 2 ఇంచెస్ మార్క్ చేసి అలా కవ్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? సో బిగినర్స్కి అర్థం కావాలని నేను ఇక్కడ 1.5 2 ఇంచెస్ రెండు మార్కులు కూడా మార్క్ చేస్తానండి. నెక్స్ట్ 9 ఇంచెస్ దగ్గరికి స్టిచ్చింగ్ పాయింట్, ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కింద వైపు 5.5 ఇంచెస్ మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది. ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకుంటూ ఈ విధంగా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న ప్రకారం హ్యాండ్స్ని కటింగ్ చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్కి మనం తప్పకుండా 3.5 ఇంచెస్ హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. ఎక్కువ తీసుకోకండి, తక్కువ కూడా మీరు తీసుకోవద్దు. అలా తీసుకుంటే మీకు హ్యాండ్స్ పైకి లేచినట్టు కానీ లేదంటే భుజం దగ్గర ఎత్తినట్లు కానీ ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకోసం చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకోవడానికి పైనుంచి 1 ఇంచి, స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచి పైకి ఈ రెండు మార్కుల మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేయాలి. ఇదొక్కటే మనకి సేమ్ ఉంటుందన్నమాట. ఇక్కడ 30 ఇంచెస్ లోపలికి లోతు తీసుకోవాలి. నీట్గా హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. సో షార్ట్ హ్యాండ్ నుంచి ఫుల్ హ్యాండ్ వరకు ఈ కర్వ్ షేప్ తీసుకున్న పాయింట్ వచ్చేసి 30 ఇంచెసే ఉంటుందండి. ఓకేనా? నీట్గా ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేస్తున్నాను, కటింగ్ చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు మనకి ఎల్బో hands cutting అయిపోయింది. హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ 9.5 ఇంచెస్ దగ్గర నుంచి 12 ఇంచెస్ వరకు ఈ హ్యాండ్ మనకి తీసుకోవచ్చు. 12.5 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు అండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ లెంత్ని మనం ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ మీకు 13 ఇంచెస్ నుంచి పైన ఎంత లెంత్ అయినా ఉండనివ్వండి, 13 ఇంచెస్, 14 ఇంచెస్, 15 ఇంచెస్ అలా ఎంత లెంత్ అయినా ఉండనివ్వండి, సేమ్ మనకి ఒకే ప్రాసెస్సే ఉంటుందండి. ఇక్కడ హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ వచ్చేసి నాకు 17 ఇంచెస్ అయితే కావాలి. ఖర్చులతో కలిపి నేను 18 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్క్ని కింద వైపు కూడా కరెక్ట్గా 18 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్ అనమాట. బ్లౌజ్కైనా సరే డ్రెస్సెస్కైనా సరే సేమ్ మెజర్మెంటేనండి. ఫుల్ hands cutting అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ అయితే కొలుచుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ నాకు ఇక్కడ 8.5 ఇంచెస్ అయితే వచ్చింది. ఖర్చులతో కలిపితే మనకి 10.5 ఇంచెస్ తీసుకుంటాము, 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి. ఇక్కడ హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలండి. ఓకేనా? 4 ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుంది ఈ చెస్ట్ సైజుల వారికి, 36 నుంచి 40 చెస్ట్ సైజుల వారికి. స్టిచ్చింగ్ పాయింట్ 8.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా పైనుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. నీట్గా హ్యాండ్ షేప్ని డ్రా చేశాను. మీకు ఇలా తీయడం రాదు అంటే హ్యాండ్ షేప్ ముందుగా 1.5 దగ్గరికి మార్క్ చేసుకోండి. నెక్స్ట్ 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి నీట్గా కౌ షేప్ డ్రా చేసిన తర్వాత మీరు హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోండి. నెక్స్ట్ కింద వైపు హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ఒక 4.5 ఇంచెస్ హ్యాండ్ లూజ్ ఉంటే సరిపోతుంది. ఒక 5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అండి. పర్ఫెక్ట్గా మనకి ఫిట్టింగ్ కావాలంటే 4.5 ఇంచెస్ ఉంటుంది. ఇప్పుడు 5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఖర్చుల క్లాత్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర కూడా హ్యాండ్ లూజ్ని మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఖర్చుల క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ని మనం నీట్గా ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు కూడా మనకి హ్యాండ్స్ దగ్గర కొంచెం రింకల్స్ లాగా వస్తుందండి. మిడిల్ హ్యాండ్ దగ్గర వచ్చేసి రింకల్ లాగా వస్తుంది. అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే ఇక్కడ ఒక పావు ఇంచి లోపలికి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇలా పావు ఇంచి లోపలికి మార్క్ చేసి కొంచెం క్రాస్గా మనం స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టిచ్ చేసినప్పుడు అప్పుడు మనకి హ్యాండ్ అనేది చేతికి అద్దినట్టుగా ఉంటుంది, రింకల్స్ ప్రాబ్లం మనకి అస్సలే ఉండదు. ఓకేనా? ఈ మెథడ్తో ఈ ఫుల్ హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న ప్రకారమే ఇప్పుడు నేను హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ చెప్పిన మెజర్మెంట్ మొత్తం కూడా 36 నుంచి 40 చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు మాత్రమే ఇంత హ్యాండ్ డౌన్ తీసుకుంటూ ఇలా మనం హ్యాండ్స్ని కట్ చేసుకుంటే మీకు హ్యాండ్స్ దగ్గర రింకల్స్ రాకున్నట్టుగాను అలాగే పైకి లేచినట్టు హ్యాండ్ రాకున్నట్టుగాను ఉంటుందండి. అదే మీరు ఇది వచ్చేసి హెవీ చెస్ట్ సైజ్కి ఇదే మెజర్మెంట్ పెట్టి కట్ చేశారనుకోండి, మీకు తప్పకుండా ఏదైనా ఒక ప్రాబ్లం వస్తుంది. ఆల్రెడీ 41 నుంచి 45 చెస్ట్ సైజ్ వరకు హ్యాండ్స్ కటింగ్ చేసిన వీడియో అయితే ఉంది. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి దాన్ని చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ 31 చెస్ట్ సైజ్ దగ్గర నుంచి 35 చెస్ట్ సైజ్ వరకు కూడా హ్యాండ్స్ కటింగ్ చేసాము. అది కూడా వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని కూడా చూడడానికి ట్రై చేయండి. సో ఒక్కొక్క చెస్ట్ సైజ్కి మనకి ఒక్కోలాగా హ్యాండ్స్ కటింగ్ ఉంటుంది కాబట్టి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వారికి మాత్రమే ఈ కొలతలు మొత్తం మనకి పనిచేస్తుంది అనమాట. ఓకేనా? షార్ట్ హ్యాండ్స్, మీడియం హ్యాండ్స్, అలాగే normal hands, full hands, elbow hands, మొత్తం హ్యాండ్స్ కటింగ్ అయితే నేర్చుకున్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.